TR9 ప్రేక్షకులకు నమస్కారం. పంచాంగం అంటే ఏమిటి? పంచాంగం అనే శబ్దం ఎలా ఉద్భవించిందో మనం తెలుసుకుందాం. జ్యోతిష్యం అందరికీ తెలవాలి అన్న భావనతో జ్యోతిష్యంపై అవగాహన రావటానికి ఏమీ తెలవని జ్యోతిష్కుడు అయినా అదేవిధంగా జ్యోతిష్యము నేర్చుకోవాలి అనుకున్న వారి కోసం మేము చేస్తున్న ప్రతి వీడియో చూడటం వల్ల జ్యోతిష్యంపై అవగాహన, అదేవిధంగా జ్యోతిష్యం గురించి కూడా తెలుసుకోవటం జరుగుతుంది. ఆకాశమునందలి గ్రహ సంచారమును బట్టి ఫలితములు తెలుసుకోవలెను. ఆ గ్రహాల యొక్క సంచారమును తెలుసుకొనుటకు మన భారతదేశములో పంచాంగము అత్యంతంగా ఉపయోగమైనది. పంచాంగమునకు ఒక ప్రత్యేకమైన స్థానముంది. పంచాంగము అనగా 5 అంగములు గలది. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణములు కలిపి పంచాంగము అంటారు. పంచాంగములో 5 భాగములు తప్పనిసరిగా ఉండాలి. ఇదిగాక వర్జము, దుర్ముహూర్తము, అమృతాది కాలములు, నవగ్రహ సంచారములు, ముఖ్య పండుగలు ఇత్యాది వివరములు కలిగిన ఉపభాగములు కూడా ఉంటాయి. ఇవి అన్నీ ఉన్నప్పుడే పంచాంగమవుతుంది. ఇట్టి పంచాంగము ఉపయోగించి జాతక చక్రములు తయారు చేసేందుకు ఉపయోగపడుతుంది. శ్రమ లేకుండా సులభముగా అర్థమవుటకు సంస్కృత మూల శ్లోకాలను విడిచి అందలి అర్ధసారమును తెలుగు వచన రూపములో చెప్పడము జరుగుతుంది. ప్రాచీన ఋషులు తెలిపిన ప్రామాణిక ఆధార శాస్త్రీయమైనవి మానవ జీవితమునకు గలుగునట్టి శుభ శుభకర్మలకు సంబంధించినవి ముందుకు ముందు చెప్పటం జరుగుతుంది. పురాణ ఇతిహాసాలలో వివరణ. శ్రీమన్నారాయణుడు బ్రహ్మచేత ప్రార్థించబడిన వాడై 4 లక్షల శ్లోకాల చేతను జ్యోతిష్య సంహితను చేసెను. ఆ సంహితను సానుకాధయం సారాంశమును తీసి ప్రత్యేకముగా సంహితాలను రచించిరి. కేరళ దేశములో అచ్యుతుడు బృహస్పతిని ఉద్దేశించి తపస్సు చేసెను. అప్పుడు సంతుష్టుడై నీకు ఏమి కావాలి అని కోరగా, ఏ శాస్త్రము చేతను త్రికాల జ్ఞానం నాకు కలుగునో అటువంటి జ్యోతిష్య శాస్త్రము నాకు ప్రసాదించమని కోరినాడు. అనంతరము ఇంద్రుడిని ప్రార్థించి వరము పొంది 1,00,000 శ్లోకములచే గురుమతాన్ని పేరుగల గ్రంథమును రచించినాడు.
2000 శ్లోకాలచే గురునాడి జ్యోతిష శాస్త్రమును రచించిరి. తరువాత శుక్రుడి కోసం తపస్సు ఆచరించటం వల్ల 1000 శ్లోకాల భార్గవ మతమును ఆచరించెను. అనంతరము చంద్రుడిని ఆరాధించి చంద్రుని యొక్క అనుగ్రహముచే 10,000 శ్లోకములు గల సంహితను రచించెను. ఇవి ఏ చంద్రకళ నాడి, గురునాడి, శుక్రనాడి, పార్వతీనాడి అని నామములు యున్నవి. మొత్తము మీద 1,00,000 జ్యోతిష్య ఫల గ్రంథములు గురువుకి, 2 లక్షల జ్యోతిష్య గ్రంథములు శుక్రునికి, 3 లక్షల జ్యోతిష్య గ్రంథములు చంద్రునికి, 4 లక్షల గ్రంథములు పార్వతీదేవికి పూర్తిగా వచ్చును. ఈ జ్యోతిష్య శాస్త్రమునకు ముఖ్యుడు పరాశర మహాముని, ఆయన కుమారుడు బాదరాయుడు. ఆయన పేరుతో జ్యోతిష్య శాస్త్రము తెలిపెను. గౌతముడు తన గౌతమ సంహితాయందు మాంది, గులికుడు, ధూమ్రకుడని మరి 3 గ్రహములు చేర్చి వారి పద్ధతిని కూడా ఫలితములు తెలుసుకొనుటకు విధానము తెలిపెను. జమిని మొదలగు ఋషులు ధూమ్రకుని వదిలి మిగిలిన గ్రహముల మీద ఫలితములు చెప్పిరి. శ్రీపతి, సత్యాచార్యులు, వరాహ మిహారాచార్యులు మొదలగు ఋషులు ఛాయాగ్రహములైన రాహుకేతువులను వదిలి మిగిలిన 7 గ్రహములే ఆధారముగా చేసుకొని ఫలితములు తెలిపిరి. శ్రీపతి వరాహ మిహారాచార్యుల మతమును అనుసరించక పరాశర మతమునే అనుసరించెను. మాంది గులికులను తీసుకొని ధూమ్రకుని వదిలివేసెను. వేములవాడ భీమకవి పరాశర మతమునే అనుసరించి జన్మ లగ్నము భావములను బట్టి ఫలితములు చెప్పెను. భారతీయ సిద్ధాంతము. జాతకము ఫలితములు చెప్పటములో ఆయుర్దాయము ముఖ్యముగా ఉన్నది. యోగాలలో ఆయుర్దాయము లేనప్పుడు భారతీయ సిద్ధాంతము. జాతకము ఫలితములు చెప్పడములో ఆయుర్దాయము ముఖ్యముగా ఉన్నది. యోగములల్లో ఆయుర్దాయము లేనప్పుడు జాతకములో ఎన్ని రాజయోగములు ఉన్నను ప్రయోజనము లేదు కదా.
ఆయుస్థానము ముఖ్యమైనదిగా చెప్పబడే కర్మ సిద్ధాంత పరముగా కలిపి చెప్పటము జరిగినది. పూర్వజన్మ కర్మయే ఈ జన్మకు ఆధారము. కర్మఫలమును ననుభవించుటకు కాలము నిర్ణయించుకొని పుట్టుచున్నారని చెప్పటము జరిగినది. ఉత్తర భారతదేశంలో వీర్పఫలము ఉపయోగించి ఫలితములు చెప్పటం జరుగుతుంది. దక్షిణ భారతదేశములో వర్షఫలం సంవత్సరం కావటముతో ఎక్కువగా ప్రచారములో లేదు. జ్యోతిష్కులకు ముఖ్యముగా తెలియజేయనది ఏమనగా, విశేషమైన మేధశక్తియు, అనుభవ జ్ఞానము, దైవబలం, నేర్పు, శాస్త్ర జ్ఞానము కావలయును. జాతకుడు చూడగానే గుడ్డిగా ఫలితములు చెప్పరాదు. తెలుసుకున్నారు కదండి పంచాంగం అను శబ్దం ఎలా వచ్చిందో. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి TR9 భక్తి ఛానల్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.